జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
చాలా భారీ ఎత్తున చేశారు సార్, గ్రామం మొత్తం చేశారు సార్ ఇక్కడ. ప్రతిసారి ప్రతి ఇయర్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇక్కడ వచ్చి ముస్లిం పిల్లలు వచ్చి దీనిపైన చెప్పులు వేసుకొని వచ్చి టిక్ టాక్ రీల్స్ చేయడం, వాళ్ళని అరెస్ట్ చేసిన వాళ్ళని ఇడిపించడం తీసేసారు మొత్తం పోలీసులు. అదే వితౌట్ ఇంటిమేషన్ తీసేసారు. మాకు ఎవరు తెలియదు.
విగ్రహం మంచిగా ఉంది సార్, అవి మొత్తం పగలగొట్టారు.
అది పలగొట్టి రివర్స్
ఓన్లీ హెడ్స్ తీసి ఇట్లా పగలగొట్టి పెట్టారు.
నాకు వెనక జరగండి.
మా వాళ్ళు పూజ చేస్తాం వచ్చి సార్, వచ్చి చూసిర్రు, చూసి పగలగొట్టి అని చెప్పి ఇన్ఫర్మేషన్
దీనికి డోర్స్ కూడా లేదా?
ఏం లేవు. ఎన్ని రోజులు నుంచి లేవు సార్? ఎన్ని రోజులు? 200 ఇయర్స్ నుంచి లేవంట సార్ దానికి డోర్స్.
లే, ఇప్పుడైతే డోర్స్ ప్లాన్ చేయాలి ఎవరైనా.
అవును సార్.
దీనికి
చెప్పినాను.
ఉంటే కొద్దిగా భయం ఉంటుంది ఎవరికైనా.
జై శ్రీరామ్.
నమస్కారం.
అయితే వచ్చింది అయితే.
ఏ విలేజ్ కింద వస్తుంది ఇది?
మేడ్చల్ మండల్.
డబిల్పూర్. ఓల్డ్ సిటీలో ఒక
డబిల్పూర్.
కంప్లైంట్ ఇచ్చినారా దీనికి?
ఇచ్చారు. దాని గురించి అడిగితే ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందా లేదా అని అడిగితే వాళ్ళు అవన్నీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు మాట్లాడుతారు. సిఐ. మేము వచ్చి ఇక్కడ టెంపుల్ దగ్గర ఇక్కడ చెట్టు కింద కూర్చున్నాం అని కూర్చుంటే మా నేమ్స్ రాసుకొని మేము మీద గంజాయి కేసు పెడతాము.
ఇండైరెక్ట్ గా వార్నింగ్ ఇస్తున్నారు.
ఇండైరెక్ట్గా ఎవరు వస్తే వాళ్ళు.
ఊరు మొత్తం బందోబస్తు.
గ్రూప్ లో ఏదైనా మెసేజ్ ఫార్వర్డ్ చేసినా చేస్తారో వాళ్ళ మీద కఠిన చర్యలు
మెసేజ్ కూడా
అన్న ముందర ముందర.
ఈ విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అడుగుతున్నాం, హిందువులు గుడి పలగొడితే ప్రొటెస్ట్ చేయొద్దా? ప్రొటెస్ట్ చేస్తే ఈ విధంగా పోలీసు వాళ్ళు ఫేక్ కేసులు పెట్టి జైలుకి పంపిస్తామని ఈ విధంగా వార్నింగ్ ఇస్తున్నారు, అది కరెక్టేనా? అసలు ఈ సత్యనారాయణ బ్యాక్గ్రౌండ్ ఏంది? ఎంతోమందికి ఇట్లాంటి ఆయన కేసులు ఫేక్ పెట్టి ఆయనకు జైలుకి పంపించిండా? గాంజాయి కేసులు, ఆ కేసులు, ఈ కేసులు ఆయన ఫేక్ కేసులు పెట్టి ఎవరికైనా పంపించిండా, దానికి ఎంక్వైరీ చేయాలి. అట్లనే ఇట్లాంటి ఇన్స్పెక్టర్లు పోలీస్ స్టేషన్లో ఉంటే ఏరియా పబ్లిక్ సేఫ్ ఉంటారా? నేను ఇవాళ అడుగుతున్నా. పోలీస్ స్టేషన్ పక్కనే నిన్న ఒక దోపిడీ చేయనీకి వచ్చినారు, కొట్టినారు, బురకా వేసుకొని వచ్చినారు. కానీ ఆయన డేర్ చేసి ఆ దుకాణమోడు బయటికి వచ్చి అరిస్తే ఆ దొంగలు ఉరికిపోయినారు. పోలీస్ స్టేషన్ పక్కనే ఇన్స్పెక్టర్ గారు పండుకున్నారా, లేక కలెక్షన్ తీసుకుని మీరు తిరుగుతున్నారా? ఒక్కప్పుడు మీ పోలీస్ స్టేషన్ పక్కనే దొంగతనం జరుగుతుంది, అదే మీ పోలీస్ స్టేషన్ లిమిట్లో మా హిందువులు గుడి పలగొడుతున్నారు, అది మీరు చూస్తలేరు. కానీ హిందూ కార్యకర్తలకి అయితే మీరు బాగానే వార్నింగ్ ఇస్తున్నారు. గాంజాయి కేసు పెడతా, జైల్లో పెట్టి పెడతా అంటే మేము లేమా? మేము లేమా? ఒకప్పుడు ఒక్క ఎమ్మెల్యే ఉండే, ఇప్పుడు 8 మంది ఎమ్మెల్యేస్. ఒకప్పుడు 4 ఎంపీస్ ఉండే, ఇవాళ 8 మంది ఎంపీస్ ఉన్నారు. వచ్చే గవర్నమెంట్ మాది. ఆల్ పోలీస్ అధికారులకి నేను ఒక్కటే ఒక్క రిక్వెస్ట్ చేస్తున్నా, మా హిందువులకి ఎవరైనా వార్నింగ్ ఇస్తే రివర్స్ గేర్ పడుతుంది. ఎవరు ఈ గుడి పలగొట్టినారు, ఈ విగ్రహాలు పలగొట్టినారు, వాళ్ళకి మీరు అరెస్ట్ చేయండి. 24 అవర్స్లో మీరు రిజల్ట్ ఇవ్వాలి, అది మా రిక్వెస్ట్. లేకపోతే మొత్తం గ్రామం గ్రామం లేచి మీ పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తాం. ఆ ధర్నాకి మేము కూడా వస్తాం. ఇన్స్పెక్టర్ గారు యాద్ పెట్టుకోండి.
జై శ్రీరామ్!
వార్నింగ్ ఇచ్చేది కాదు, మీ బాధ్యత ఏముంది, ఆ దొంగలు ఎవరు వాళ్ళకి పట్టుకోండి, ఈ గుడి ఎవరు పలగొట్టినారు వాళ్ళకి మీరు ఫస్ట్ పట్టుకోండి.